Hello friends, welcome to my channel Suma's world. ఈరోజు ఏంటని చూస్తున్నారా? యాక్చువల్లీ మా అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ అందరం కలిసి మేము ఒక ప్లేస్కి వెళ్ళబోతున్నాము. జస్ట్ లంచ్ కోసం అలా టైం పాస్ అయినట్టు ఉంటుంది. అండ్ పిల్లలు ఉన్నారు కదా, కొంచెం మంచి ఫుడ్ తినిపిద్దామని రెస్టారెంట్కి వెళ్తున్నామండి. ఇక్కడ మేము చూసారా ఎలా అల్లరి చేస్తూ ఎలా పిల్లలు ఆడుకుంటూ వెళ్తున్నామో సరదా సరదాగా అలా అప్పటికప్పుడు అనుకొని అలా వెళ్ళిపోయిందండి ఇది. సో మేము ఇక్కడికి వచ్చింది mad over grills అండి. బెంగళూరులో ఎవరన్నా నియర్ కళ్యాణ్ నగర్ ఉంటే మీరు హ్యాపీగా విజిట్ చేయొచ్చు. మనకి మంచి బడ్జెట్లోనే ఎక్కువ అన్లిమిటెడ్ ఐటమ్స్ అన్నీ మీరు ట్రై చేయొచ్చండి ఇక్కడ mad over grills అని చెప్పి. సో ఈరోజు ఎలాగో పాపకి స్కూల్ లేదు, మంచిగా బయటికి తీసుకొచ్చి రిలాక్స్ అయినట్టు ఉంటుంది, ఫుడ్ తింటుంది అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చామండి. అంబియన్స్ అయితే సూపర్గా ఉంది ఇక్కడ మ్యాడ్ ఓవర్ గ్రిల్స్లో. అంబియన్స్కి 10 out of 10 ఇచ్చేయచ్చండి. ఇలా చిన్న బర్త్డే పార్టీ, కిట్టి పార్టీస్ అయినా కూడా మనం ఇక్కడ ఈవెంట్స్ కన్సిడర్ చేయొచ్చండి. మా పాప అయితే ఫుల్ నచ్చేసింది తనకి ఆ సిట్టింగ్ కానీ లైటింగ్స్ కానీ. చూస్తూ ఉండగానే మాకు గార్లిక్ బ్రెడ్ కానీ, pizzas different types of pizzas, 4 different types of pizzas వాళ్ళు సర్వ్ చేస్తున్నారండి. సో చూసి
చాలా.
2 టైప్స్ ఆఫ్ welcome drinks ఉంటాయండి ఇక్కడ. చూస్తున్నారుగా ఎలా చేస్తున్నాం. ఇది వచ్చి జీరా డ్రింక్ అండి. అండ్ ఇక్కడ బార్బిక్యూ స్టైల్లో మనకి పన్నీర్ కానీ పైనాపిల్, మష్రూమ్ అలా సర్వ్ చేస్తారు.
చూసారా?
అంటే తినదు కానీ ఇలా డ్రింక్స్ జంక్ ఫుడ్లో రెడీగా ఉంటుంది. మమ్మీ నేను తినేస్తాను, ఫస్ట్ కంప్లీట్ చేసేస్తాను అనేసి పిల్లలంటే అంతే కదండి. అండ్ మేము తింటూ ఉన్నాం, పిజ్జాస్ వడ్డిస్తూనే సర్వ్ చేస్తూనే ఉన్నారు. అండ్ ఇక్కడ వాళ్ళు సర్వ్ చేసే ఐటమ్స్ అండి ఇవంతా. ఓకే, మంచిగా మనకి మనం అనుకున్న మనీకి మన బడ్జెట్లో 500 బిలో 56 టైప్ వెరైటీస్ ఆఫ్ ఫుడ్ని అయితే డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ని అయితే మనం ఎంజాయ్ చేస్తాం ఇక్కడ. అండ్ మీరు చెప్తున్నా కదా, అంబియన్స్ అయితే పక్కా మీకు అందరికీ నచ్చుతుంది. 10 out of 10. ఫ్రెండ్స్తో కానీ, ఫ్యామిలీతో కానీ, లేదా ఆఫీస్ కొలీగ్స్తో కానీ ఎవరితో అయినా మంచిగా చిల్ అవుట్ చేసే ప్లేస్ అండి ఇది. అండ్ ఇది వచ్చి నా ఫేవరెట్ సెక్షన్ అండి, డెజర్ట్ సెక్షన్. అండ్ పాస్తా కానీ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ Curries or naans, everything. And food విషయానికి వస్తే నేను 5 out of 4.5 ఇస్తానండి రేటింగ్. ఇది my honest review. మన సౌత్ ఇండియన్ స్టైల్ కూడా sambar, rasam, steamed rice, yellow Thai, everything A to Z పాపడ్తో సహా మనం అయితే ఒక లంచ్ని ఫుల్ఫిల్గా తినొచ్చు. And my favourite gulab jamun. And dessert section అంటే ఎవరికి నచ్చకుండా ఉంటుందండి. This is moong dal halwa. మేమైతే చాట్ సెక్షన్కి వచ్చేసాము. చాలా బాగుందండి ఫుడ్ అయితే. అండ్ ఇక్కడ చూస్తున్న దహీ చాట్ అయితే అవి చెప్పానండి. అండ్ ఫైనల్ ఐస్ క్రీమ్ లేకుండా మన లంచ్ ఎలా కంప్లీట్ అవుతుందండి రెస్టారెంట్స్కి వెళ్తే. మనం చూసారా, తింటూనే ఉన్నాం ప్లేట్ పట్టుకొని అండ్ ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాం. మెయిన్ నేనైతే వెళ్ళింది డెజర్ట్స్ కోసం అండి. మా పిల్లలు ఏం చేస్తున్నారు, మా పాప చూడండి రెస్టారెంట్కి వచ్చి తినండి అని చెప్తుంటే వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటూ ఉంది, రాక్ పేపర్ సీజర్ అని చెప్పి. ఏం చేస్తామండి, ఇంక బయట మనం అరవలేము, తినమంటే తినరు, నాకు డ్రింక్స్ చాలు, నాకు ఐస్ క్రీమ్స్ చాలు అని. సో అక్కడ వాళ్ళ ఫ్రెండ్తో తను రాక్ పేపర్ సీజర్ గేమ్ ఆడుతుంది. ఉంటే అమ్మ రచ్చ రచ్చ చేసేసారు రెస్టారెంట్లో.
Thanks for watching this video, friends.
Okay, మన
Please like, do share and subscribe to my channel Suma's World. Stay healthy, stay positive, be kind to everyone. Bye. See you in the next vlog.